హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను ఇక్కడ బోటి కర్రీ చేస్తున్నానండి. దానికి వాటర్ పొయ్యి మీద పెట్టుకున్నాను, బాగా మరిగిపోయి ఇప్పుడు బోటి తెచ్చిన బోటి అందులో వేసాను. చాలా మరిగిపోయినాయండి నీళ్ళు అయితే. ఇప్పుడు ఒకటి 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 అందులో వేసాను. అలా నీళ్ళు బాగా మరగబెట్టుకుంటే మనకి సులువుగా పప్పుర గట్ట ఊడొచ్చేస్తుందండి. ఇది చాలామందికి తెలుసు. చూసారా, నీళ్ళు బాగా మరిగిపోయిన వల్ల ఒక 10 నిమిషాలు ఉంచాను, బాగు చేసేసుకుంటున్నాను. బయట కూర్చుని చేశాను. అలా ముక్క ముక్కలు చక్కగా పప్పుర ఉంటుంది, మనకు కనిపించలేని పప్పుర ఉంటుంది, అది జాగ్రత్తగా చూసుకోవాలి. బోటి అనేది మనం ఎంత నీట్గా కడుక్కుంటే అంత తినగలదు, లేకపోతే తినలేము. శుభ్రంగా ఫ్రెష్గా వచ్చేసింది. నీట్గా కడిగేసుకున్నాను. ఆ బోటి బాగు చేస్తాకే 2 గంటలు పట్టింది నాకు. ఫ్రెష్గా ఉన్నాయి ముక్కలు. నేను ఏ విధంగా వండుతాను అనేది చూసేద్దరు కానీ గిన్నె పొయ్యి మీద పెట్టుకుని ఆయిల్ పోసుకున్నానండి. ఒక్కొక్కరు ఒకలా చేస్తారు, నేనైతే ఇలాగ వండాను. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కట్ చేసుకున్నా వేసుకున్నానండి. బోటి కర్రీకి అనేది నీసు కూరలో ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే టేస్టీగా ఉంటుంది. ఒక 5 నిమిషాలు మూత పెట్టుకుందాం. ఇప్పుడు నేను వేసానండి పూల మొక్క. ఇది నాకు పూల మొక్కలు అంటే చాలా ఇష్టం, చాలా అంటే అసలు చాలా ఇష్టం. పూలు పూసినాయి ఇక్కడ శుభ్రంగా మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు కడిగి పెట్టుకున్న శుభ్రంగా ఫ్రెష్గా బోటి వేసేసుకుందాం. బోటి కూర అనేది చాలామందికి చాలా ఇష్టం, చాలా ఇష్టంగా కూడా తింటారు. బోటి గోంగూర అయితే ఇంకా ఎరగదీసేద్ది ఎక్సలెంట్గా. పసుపు అనేది కొంచెం ఎక్కువే వేసుకోవాలి బోటి కూరలో. కళ్ళుప్పు వేసుకున్నాం తగినంత. ఒకసారి అలా అలా జస్ట్ కలబెట్టుకుందాం. ఇవాళ సండే స్పెషల్ మీరేం వండుకున్నారు ఏంటి? నా వంటలు ఎవరికైనా నచ్చితే మన ఛానల్ ఫాలో అయిపోండి. ఒక పచ్చిమిరకాయ మొక్క, చాలా మొక్కలు వేసాను, 2-3 బతికినాయి. ఇక్కడ అందులో బోటీలో ఉన్న వాటర్ అంతా వచ్చేసింది, ఎగిరిపోయి కూడా. ఇప్పుడు కారం, నీసు కూరలో అనేది కారం ఎక్కువగానే పడుతుంది. కారం నీసు కూరలో ఘాటు ఘాటుగా ఉంటేనే బాగుంటుందండి.
ఇప్పుడు వాటర్ కూడా ఎక్కువగానే వేసుకోవాలి, ఎందుకంటే అవన్నీ ఉడకాలి కదా మెత్తగా బోటి అనేది. అందుకని వాటర్ ఎక్కువగానే వేసాను నేను. మూత పెట్టేసుకుందాం. చూసారా ఎలా ఉడుకుతుందో. ఇప్పుడు అల్లం, చెక్క, లవంగం, జాజి పువ్వు ఇవన్నీ వేసి మసాలా పట్టానండి నేను. ఆ మసాలా వేసేసుకుంటున్నాను. మొత్తం మసాలా దినుసులు వేసి మిక్సీ పట్టేసాను. ఆ మసాలా వేసుకుంటున్నాను. వేసుకుని చక్కగా మనకి కావాలితే కొంచెం పులుసు కింద గ్రేవీ కింద ఉంచుకోవచ్చు. ఒక్కొక్కరు అయితే బాగా గుజ్జుగా ఎగరబెట్టేసుకుంటారు. నేనైతే అలాగే ఎగరబెట్టాను. దానికి కొద్దిగా గరం మసాలా వేసుకున్నానండి. అది మీ ఇష్టం, మీ ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. వేసుకోకపోయినా దాని టేస్ట్ దానిదేనండి, చాలా బాగుంటుంది కర్రీ. వేడి వేడి బోటి కర్రీ ఉడికిపోయిందండి. పాపం మా ఆయనకు ఒంట్లో బాగోపోయినా కానీ పొద్దుటే వెళ్ళి పిల్లలు కూర అడిగారని బోటి తీసుకురమ్మని వెళ్ళి తెచ్చిచ్చారండి. ఆయనకి జ్వరం, మా ఇంటి అందరికీ జ్వరమే. ఫస్ట్ నాకు వచ్చింది, తర్వాత మా చిన్న పాపకి, మా పెద్ద పాపకి, ఇప్పుడు మా ఆయనకి, మాకు అందరికీ తగ్గిపోయిందండి. ఆయనకే టైఫాయిడ్, మా అందరికీ టైఫాయిడ్లే. ఊళ్ళో జ్వరాలు చాలా దారుణంగా ఉన్నాయి. కాచిన నీళ్ళు మాత్రమే తాగండి అందరూ. చారు కూడా పెట్టానండి, ఎందుకన్నా మంచిదని. ఒకవేళ ఆయన అన్నం తింటే చారు వేసుకు తింటారు కావాలితేని, కూరలకు కూడా పనిచేద్దని చారు పెట్టాను. ఎలా ఉంది ఫ్రెండ్స్ బోటి కర్రీ? పాపం చాలామంది తినాలని ఉన్నా కానీ బోటి బాగు చేయలేక తెచ్చుకోలేరు. పాపం బోటి అనేది ఎవరో చేసి ఎవరు, మనకు మనమే బోటి జాగ్రత్తగా బాగు చేసుకోవాలి. నేను కూడా గమ్మున తెప్పించినప్పుడప్పుడు తెమ్మంటాను అంతే. ఇక్కడ వేడి వేడి రైస్, వేడి వేడి బోటి కర్రీ రెడీ అయిపోయింది. టేస్ట్ చూసేద్దాం. మన ఛానల్ ఎవరైనా చూస్తే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా ఎవరైనా చూస్తే మన ఛానల్ ఫాలో అవ్వండి.